మనుషులు ఉన్న ప్రాంతమేనా ఇదే? ఇక్కడ తీసుకొచ్చావేంట్రా?
గూగుల్లో వెతికామక్క.
అయినా అమ్మా, ఇన్నాళ్ళు నువ్వు బెంజి చూసావు, ఇప్పుడు గంజి చూస్తావు అంతే. రండి, welcome. ఇదే మన రేకు palace. My dear family members, ఇదే మన నివసించే పేదిల్లు. ఎలా ఉంది?
ఇది ఇల్లేంట్రా?
నా క్యారెక్టర్ చంపేరా, నేను వెళ్ళిపోతా.
క్యారెక్టర్ చంపేయడానికి దేవన్న టీవీ సీరియల్ ఒక గంట ప్లీజ్ అడ్జస్ట్ చేసుకో.
ఇంతకీ అమ్మాయికి అడ్రస్ చెప్పావా?
చెప్పాను వదినా, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటది.
వెళ్ళిపోదాం.
అదిగో, కమాన్ కమాన్, ఏదో పని చేస్తూ ఉండండి. రే కిషోర్, పిల్లలు చదువు చెప్పు.
ఏ అంటే ఆకలి, బి అంటే బతుకులు,
ఏ అంటే బి అంటే
బావా ఇందులో పెట్రోల్ అయిపోయినట్టుంది బావా.
అయ్యో, ఇప్పుడు అన్నం వండుకోవడం ఎలాగా?
Hi aunty.
రామ్మా.
ఇదా మీ ఇల్లు?
ఏమా నమ్మడం లేదా? మేమంతా డ్రామా ఆడుతున్నాం అనుకుంటున్నావా?
కామెడీ కామెడీ కామెడీ, మా అన్నయ్య కామెడీ చేస్తున్నాడు.
పేదవాళ్ళు డ్రామాలు ఆడరు, కోటీశ్వర్లే ఆడతారు.
తల్లి
మీకోసం తెచ్చాను, తీసుకోండి.
బట్టలు.
ఏంటి అలా చూస్తున్నారు? బట్టలు నచ్చలేదా?
నచ్చకపోవటం ఏంటి, ఇలాంటి బట్టలు మీ జీవితంలో ఎప్పుడు చూడలేదు కదమ్మా.
అవునరా, జరి కూడా ఉంది చూడు.
బాగుంది, హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఈ బట్టలు చూసి ఎలా రా హ్యాపీగా ఫీల్ అవ్వాలి?
మన ఇంట్లో పనులు పాత బట్టలు వస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, అలా ఫీల్ అవ్వండి.
ఇగో చిరిగిపోయిన పాత బట్టలు,
ఇది జూనియర్ ఎన్టీఆర్ పెళ్లి కట్టుకో.
ఇగో ఇది ప్రభునైనా తన పెళ్లి కట్టుకో. ఇగో ఇది త్రిష పెళ్లి కట్టుకో. ఇది ఇంకెవడి పెళ్లి కన్నా కట్టుకో. చాలా సంతోషం అమ్మా, మేము ఇలాంటి బట్టలు ఎప్పుడూ కట్టుకోలేదు.
ఇది జీవితంలో చూస్తామని కూడా అనుకోలేదు.
బాధపడకండి, మనకి మంచి రోజులు వస్తాయి.
ఎలా వస్తాయి? ఆ కోటీశ్వర్లు రానివ్వరు. మొదలుపెట్టింది. కనీసం చదువుకొని పైకొద్దామంటే మన పిల్లలకి చదువుకోవడానికి పుస్తకాలుండవు, సరైన బడుండదు, తినడానికి తిండుండదు.
తిండంటే ఫుడ్డా?
అవును,
మేము రోజు పిజ్జాలు తింటాంగా.
అదేమా బన్ను, బన్ను ముక్క.
పాపం బ్రెడ్ ముక్కల్ని పిజ్జా అనుకుంటున్నారు. అవును, మీ నాన్నగారు ఎప్పుడూ కనిపించరు, ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన ఆయన బండి మీద అరటిపళ్ళు అమ్ముతుంటాడు.
అరటిపళ్ళు అరటిపళ్ళు.
పాపం దుర్మార్గుడా.
ఆయనే మా ఇంటికి ముఖ్య ఆధారం. ఈ ఎర్రటి ఎండలో అమీర్పేటలోని యూసుఫ్గూడ బస్తీలో మా బతుకు బండి లాగడం కోసం ఆయన అరటిపళ్ళ బండి తోస్తూ ఉంటాడు.
అండి చక్కెరకేళి అమర్పల్లి.
ఆగాగు, డజనంత
ముప్పై రూపాయలండి బాబు. ఒక్క నిమిషం అండి.
ముప్పై రూపాయలు ఏంటయ్యా?
బాబు బండి ఇరవై ఎనిమిది రూపాయల?
ఇరవై ఎనిమిదికి ఇస్తావా?
సార్ సార్ ఒక్క నిమిషం అండి.
పాతికే ఇస్తున్నారు అక్కడ. ఇరవై ఎనిమిదికి ఇస్తావా ఇవ్వవా?
ముప్పై రూపాయలు తక్కువలే తీస్తాను సార్.
ఇరవై ఎనిమిదికి ఇవ్వవా?
ముప్పై రూపాయలకి పైసా తక్కువైనా కుదరదండి.
ఇవ్వవయ్యా?
రే ఇడియట్, బుద్ధి లేదు.
ఏంటి తగ్గవా?
తీసేస్తాను సార్,
నీ తొక్కలో రూపాయి బిజినెస్ కోసం రోడ్కి అడ్డంగా అరటిపళ్ళు బండి ఆపుతావా?
ఇప్పుడే తీసేస్తాను సార్.
నా టైం వాల్యూ తెలుసా?
ఏయ్ చెప్పవా?
ఎంత చెప్పారు మాడతారండి? తీసే తీసేస్తాను సార్, తీసేస్తాను కదా.
ఏ
ఏ నడవయా, అక్కడ మాట్లాడతాం.
రా రా, పక్కకెళ్ళి మాట్లాడుకుందాం.
అలాగే సార్. అంత కోపడితే ఎలాగండి బాబు.
అవుని.
సార్.